ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈనాటి పంచాంగానికి ముందు సూక్తిలో నేను స్నేహం నిలబడాలంటే మనం ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఒక మూడు విషయాలటండి. వాటిల్లో కనుక మనం జాగ్రత్తగా ఉంటే మన స్నేహం, మిత్రత్వం శాశ్వతంగా ఉంటుంది అని పెద్దలు మనకు చెప్తారు. అది మీకు వివరణ చేస్తాను. చివరి వరకు కూడా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేసి మీ మిత్రులకు అందజేసినట్లయితే ఇది పంచాంగం అనేది ఎందుకంటే ప్రతిరోజు చాలామంది తెలుసుకుంటారని ఒక ఉద్దేశంతో ఈ శీర్షిక నేను ప్రారంభించి నడుపుతున్నాను. దాంతోపాటు తిథి వారాలు కూడా మీకు తెలియచేస్తాను. కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క ఈ శీర్షికను మీరు ఆదరిస్తారని కోరుతూ, మరి ఈ నోటి పంచాంగం చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల మూడో తారీఖు అండి. తెలుగులో చూసినట్లయితే చాంద్రమాన విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం అండి. ఈ ఆషాఢ మాసంలోకి వచ్చినట్లయితే అష్టమి తిథి వాళ్ళ పగలు రెండు యాభై ఐదు వరకు ఉంది. నక్షత్రం హస్తా నక్షత్రము, ఇది మూడు ఇరవై తొమ్మిది వరకు ఉంది. వర్జ్యం రాత్రి అండి, బాధ లేదు. రాత్రి పన్నెండు నలభై పన్నెండు పద్నాలుగు నుంచి రాత్రి ఒంటి గంట వరకు వర్జ్యం ఉందండి. అయితే దుర్ముహూర్తం మాత్రం ఉదయం పది నుంచి పది నలభై ఎనిమిది వరకు ఉంది. కాబట్టి ఈ విషయాల్లో వదిలేసి మిగిలిన జాగ్రత్తగా ఉంటే మరి మంచిదండి. ఇది గురువారం. ఇవాళ చాలామంది ఈ సాయిబాబా భక్తులు, షిర్డి బాబా భక్తులు చాలామంది దేవాలయ సందర్శన చేస్తుంటారు. ఎవరి నమ్మకాలు వాళ్ళది కాబట్టి ఆ విధంగా వాళ్ళు మరి ఆ నమ్మకం ఉన్న వాళ్ళు ఆ సాయిని సేవించటం వలన వాళ్ళ కష్టాలు, అసలు ఎక్కడికైనా బయలుదేరేటప్పుడు కూడా ఆయన్ని స్మరించుకుంటూ సద్గురు సాయిరాజు మహారాజుకి జై అని చెప్పేసేసి నమ్మకంతో వెళ్ళేవాళ్ళు వాళ్ళ ఎంతోమంది సాయి భక్తులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇవాళ గురువారం ఏమో ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి మరి ఆయన్ని సేవిస్తే మంచిది అని చెప్పి ఆ దర్శనం కూడా సాయిబాబా దేవాలయ దర్శనం చేసుకోవటం, సాధారణ కొంచెం శక్తి ఉన్న వాళ్ళైతే మధుర పదార్థాలు ఏమన్నా కూడా కొంచెం కొంతమందికి పంచిపెట్టుకోవటం కూడా ఆయనకి నివేదన చేయటం, ఇది మంచి ఫలితాలు ఇస్తుందని మనవి చేస్తూ, మరి సూక్తిలోకి వచ్చినట్లయితే స్నేహం నిలబడాలంటే ఏమండి, స్నేహం నిలబడాలంటే ఏంటంటే ఏంటంటే మూడు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలటండి. ఇది మనం గమనించాలి. అది ముందు ఆ శ్లోకం చదువుతాను, తర్వాత దాని వివరణ మీకు చెప్తానండి. వాగ్వాదం అర్థ సంబంధ పరోక్షే దారభాషణం, మూడు ఇవి. ఎత్ర మిత్రత్వం ఇచ్చంతి తత్ర త్రీణి నకారయేత్. ఎవరైతే మన యొక్క స్నేహం శాశ్వతంగా ఉండాలి, మధ్యలో ఏ విధమైన పొరపచాలు లేకుండా ఉండాలి అన్నట్లయితే త్రీణి, త్రీణి అంటే మూడండి. ఈ మూడు విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే మీ స్నేహం ఒక కర్ణుడు దుర్యోధనులాగా, లేకపోతే ఇలాగా మన పురాణాల్లో కూడా ఎంతోమంది అండి స్నేహము. వాడు విభీషణుడు రాముడు ఒక స్నేహితుడుగా వచ్చాడు, తర్వాత భక్తుడైనాడు. వాళ్ళ అలా నిలబడాలంటే ఎలా ఉండాలంటే పరపత్యాలు లోపల ఒకటి గతంలో చెప్పాను త్రికరణ శుద్ధి అని, అదే ముందు స్నేహితులకు చాలా ముఖ్యం అండి. రహస్యాలు ఉండకూడదు, భార్యాభర్తలకు ఉండకూడదు, స్నేహితులకి ఉండకూడదు. అక్కడ భార్యాభర్తల అనుబంధం స్థిరంగా ఉంటుంది, ఇక్కడ స్నేహం స్థిరంగా ఉంటుంది. అవి కాక ఇక్కడ మూడు విషయాలు చెప్పానండి. మొదటిది ఏంటంటే వాగ్వాదం అండి. వాగ్వాదం అంటే ఏంటనమాట, వాదన చేయటం అండి. అలా మొండిగా అవతల వాడితో వాదన చేస్తే అనుబంధం చెడిపోతుందండి. తర్వాత రాదు, ఇంకా అసహ్యం వేస్తుంది అవతల వాడికి, స్నేహితుడికి మరీని. ఏంటి ఇప్పుడు నీకు ఏది వాళ్ళ పార్టీలు కూడా ఉన్నాయండి రకరకాల, వాడొకటి వీడొకటి, అభిప్రాయ భేదాలు ఉండటం సహజమే. ఆ స్నేహితుడు నువ్వు స్నేహితుడు, నీకు ఇష్టం లేనిదేదో వాడు ఒక వాదన చేస్తున్నాడు అనుకోండి, నీకు ఇష్టం లేదని వెంటనే వాడితో వాగ్వాదం చేయకుండా స్నేహం కావాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే సర్లే ఆ విషయం వదిలి ఇంకోటి మాట్లాడుకుందాం అని చెప్పి దాన్ని అక్కడ కట్ చేసి చెయ్యాలే. కానీ నీ వాదన నువ్వు ప్రతిపాదిస్తూ అది కాదు నువ్వు చెప్పింది తప్పు అని కనుక వాగ్వాదన చేసినట్లయితే, ఇట్లా రెండు మూడు విషయాల్లో కనుక మీరు ఆయనతో అతనితో కనుక వాగ్వాదం చేసినట్లయితే ఏంటి వీడే ప్రతిదానికి ఎటువంటి తెడ్డు అని నేను ఏదంటే అది కాదంటాడని చెప్పేసి ఆ స్నేహం ఏమైందంటే చెడిపోతుందండి, మిత్రత్వం పోతుంది. ఇది మొదటిదండి. అంటే ఏంటి, స్నేహం కావాలనుకున్నవాడు ఒక అభిప్రాయం నీకు ఇష్టం లేనప్పుడు దాన్ని ఆపేసేసి సర్లే ఆ విషయం వదిలే తర్వాత మాట్లాడదామని చేయాలి, కానీ అతనితో వాదన చేయకూడదు. రెండోది ఏంటంటే అర్థ సంబంధ, డబ్బు విషయం అండి. డబ్బు అంటే ఏంటి, నువ్వు అతన్ని డబ్బు అడగటం కానీ లేకపోతే అతనికి నువ్వు ఈ రెండు చేయకూడదండి. దీనివల్ల కూడా స్నేహం చెడిపోతుంది. ఇచ్చావు బాగానే ఉంది. ఒకవేళ ఇంకొక రహస్యం చెబుతున్నానండి, నువ్వు ఒకవేళ చాలా మిత్రుడండి ఆత్మీయుడు నాకు అనుకుంటే నువ్వు ఇవ్వదలుచుకుంటే ఆశ వదులుకొని ఇచ్చేయి, ఇంకా అది రాదనుకొని ఇచ్చేయి, అప్పుడు నీకు బాధ ఉండదు. వాడు ఇచ్చాడా మంచిదే, ఇవ్వకపోతే ఏమవుతుందంటే ఎప్పుడైతే నువ్వు ఆ డబ్బు ఇచ్చే దానికోసం తాపత్రయపడుతున్నావో ఎక్కడో ఒక చోట ఒక మాట మిగులుతావు అతన్ని. ఏదో నెల రోజులు అన్నావు, ఏ నేను మాత్రం మరి నాకు మాత్రం అవసరాలు ఉండవా అని అనేటికి ఏదో నాలుగు రోజులు లేట్ అయితే ఇట్లా నిష్ఠురంగా మాట్లాడతావు అని ఇలా ఏమవుతుందంటే ఈ అర్ధ సంబంధం కూడా స్నేహితుల విషయంలో మంచి. అసలు అంతవరకు కట్ చేసుకోవడం, ఎదురు డబ్బు అడిగాడు నాయన నా దగ్గర లేదురా అని ఒక అబద్ధం నుండి ఏదో నుండి చిన్నది కనుక తప్పించుకుంటే స్నేహం నిలబడుతుంది. మూడవది చాలా ముఖ్యమైనదండి, ఇది పరోక్షే దారభాషణం. అంటే ఏంటనమాట, నీ స్నేహితుడు లే ఏదో వాళ్ళ ఇంటికి వెళ్ళావు, వాళ్ళ ఆవిడ అంది, మా ఆయన లేరండి బయటికి వెళ్ళారంది. వెంటనే నేను మళ్ళీ వస్తానని వచ్చేయాలి. అంతేగాని లోపలికి వెడితే పాపం ఆవిడ స్నేహితుడు భార్య కదా, మంచినీళ్ళు కావాలంటుంది, కాఫీ కావాలా అంటే అక్కడి నుంచి కూర్చొని కబుర్లు చెప్పకూడదండి ఆవిడతో. అతను నీ స్నేహితుడు లేనప్పుడు నీ స్నేహితుడి యొక్క ఎంత ఆధునిక భావాలు ఉన్నప్పటికీ నీ స్నేహితుడు లేనప్పుడు నీ స్నేహితుని భార్యతో నువ్వు గనక కబుర్లు చెప్పటం మొదలెడితే అది నీ స్నేహం చెడిపోవటానికి కారణం అవుతుందని పెద్దవాళ్ళు మనకి తెలియజేశారండి. ఇది గనక నువ్వు మానేస్తే అప్పుడు ఏమవుతుంది? ఆ మిత్రత్వం శాశ్వతంగా ఉంటుంది. మరొకసారి చెప్తాను, వాగ్వాదం, అర్థ సంబంధంగా డబ్బు విషయాల్లో వాళ్ళిద్దరికీ లావాదేవీలు ఉండటం మంచిది కాదు. మూడోది పరోక్షేదారభాషణం, స్నేహితుడు లేనప్పుడు అతని భార్యతో మాట్లాడటము. ఈ మూడింటిని కనుక నువ్వు మానేసినట్లయితే ఎత్ర మిత్రత్వం ఇచ్చంతి తత్ర త్రీణి నకారయే, స్నేహం శాశ్వతంగా ఉండాలి అనుకున్నప్పుడు ఈ మూడు పనులు కూడా నువ్వు చెయ్యరాదు అని చెప్పేసేసి మనకు పెద్దవాళ్ళు చెప్తున్నారండి. స్వస్తి.